Welcome to Sweety Kitchen. ఈరోజు రెసిపీ బెండకాయ పులుసు అయితే ప్రిపేర్ చేసుకుందాం. నా మెథడ్లో అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. నేను బెండకాయ పులుసుకి తీసుకున్న వెజిటేబుల్స్ బెండకాయలు, టొమాటో, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చీలు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకొని బెండకాయల్ని, టొమాటో, పచ్చిమిర్చిని బాగా కడిగేసుకోవాలి. తర్వాత బెండకాయల్ని మనము ఫ్రైకి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా, అదే పులుసుకైతే ఈ విధంగా కొద్దిగా పొడు పొడుగా కట్ చేసుకోవాలి ముక్కలు అనేవి. ఈ విధంగా కట్ చేసుకొని టొమాటోని కూడా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడే కానీ పులుసుకైతే బెండకాయ కానీ, ఉల్లిపాయ కానీ, అలాగే టొమాటోలు కానీ, పచ్చిమిర్చి కానీ ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి, చీలికల్లాగా. ఇవి పక్కన పెట్టుకొని పులుపు కోసం అనేసి ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజు చింతపండు వేసి వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టేయాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె వేసుకొని పోపులన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చి కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ చీలికల్ని వేసేసుకొని ఈ నూనెలో కొద్దిసేపు బాగా ఫ్రై అయ్యే దగ్గర ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టొమాటో అలాగే బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టము. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపుది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకొని ఇందులోకి ఇప్పుడు మనము నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా ఈ గుజ్జు మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ చింతపండు గుజ్జులోని ముక్క కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి, పైన క్లోజ్ చేసుకొని. చూడండి, ఈ విధంగా కొద్దిగా ఆయిల్ కూడా సపరేట్ అవుతూ వస్తుంటుంది. అప్పుడే మనకి ఈ పులుపు అనేది బాగా మగ్గి, అలాగే టొమాటో ముక్కలు కూడా బాగా మగ్గింటాయి, సారీ బెండకాయలు కూడా బాగా మగ్గింటాయి. ఇప్పుడు ఇందులోకి మన పులుపుకి కారంకి సరిపడా వాటర్ వేసుకోవాలి. పైన క్లోజ్ చేసుకొని అది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ పక్కన మనము ఇక్కడ ఒక చిన్న బౌల్లోకి టీ స్పూను జొన్నపిండి తీసుకొని, మీరు జొన్నపిండి ప్లేస్లో ఏ పిండి అయినా తీసుకోవచ్చండి. జొన్నపిండి కానీ, శనగపిండి కానీ, బియ్యపిండి కానీ ఏదైనా తీసుకోవచ్చు. నీళ్ళు వేసి మెల్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నాను. బెండకాయ పులుసు అనేది ఈ విధంగా బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యి బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ విధంగా బాగా ముక్క సాఫ్ట్గా మగ్గిందో లేదని టెస్ట్ చేసుకోవాలి. మనకి అప్పుడే బెండకాయ పులుసు ఉడికి ఆయిల్ అనేది లైట్గా సపరేట్ అవుతూ వస్తుంటుంది. చూడండి, ముక్క కూడా బాగా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఈ విధంగా ఇందులోకి ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టేసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని వేసేసుకోవాలి.
మరీ ఎక్కువ యాడ్ చేసుకోకండి, ఒక టీ స్పూనే వేసుకోవాలి పిండి అనేది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 3-4 నిమిషాలు సిమ్లోనే ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూను బెల్లం తురుము, అలాగే కొత్తిమీర తురుము, కొద్దిగా పించ్ ఆఫ్ అన్నట్టు హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ సిమ్లోనే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా అలాగే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి అన్నంలోకి సర్వ్ చేసుకున్నామంటే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నేనైతే నైట్ డిన్నర్కి అన్నంకి కాంబినేషన్కి అయితే ప్రిపేర్ చేస్తాను. Thank you for watching. Bye.